హాయ్ ఫ్రెండ్స్, రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్ మినీ ఆక్షన్ కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ మొహమ్మద్ షామీని వదిలేస్తున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ సీజన్ లో మొహమ్మద్ షామీ అంతగా రాణించలేదు. గత ఐపీఎల్ సీజన్ లో ఓవర్ కి పదకొండు కన్నా ఎక్కువ పరుగులు ఇస్తూ తొమ్మిది మ్యాచ్ల్లో కేవలం ఆరు వికెట్లు మాత్రమే తీసుకున్నాడు. మొహమ్మద్ షామీ గుజరాత్ టైటాన్స్ తో కలిసి రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్ సీజన్ లో ఆడినప్పుడు ఎంతో అద్భుత రీతిగా ఓవర్ కి ఎనిమిది కన్నా తక్కువ పరుగులు ఇస్తూ కేవలం పదిహేడు మ్యాచ్ల్లోనే ఇరవై ఎనిమిది వికెట్లు తీసుకున్నాడు. రీసెంట్ గా జరిగిన టైమ్స్ ఆఫ్ ఇండియా స్పోర్ట్స్ ఇంటర్వ్యూలో జర్నలిస్ట్ అయిన సాహిల్ మల్హోత్రా ఏమన్నారంటే, సన్ రైజర్స్ హైదరాబాద్ మేనేజ్మెంట్ గత ఐపీఎల్ సీజన్ లో ఎక్కువగా పర్ఫామ్ చేయని ప్లేయర్స్ పై ఎక్కువగా కోపంగా ఉన్నారు. అంతేకాకుండా ఈ సంవత్సరం ఆక్షన్ లో వాళ్ళందరినీ వదిలేసే అవకాశాలు ఉన్నాయి. సన్ రైజర్స్ హైదరాబాద్ ఈసారి ఖచ్చితంగా ఎలాగైనా కప్పు కొట్టాలని నిర్ణయించుకున్నారు అని ఇంటర్వ్యూలో తెలియజేశారు. సన్ రైజర్స్ హైదరాబాద్ మొహమ్మద్ షామీని వదిలేసి ఆస్ట్రేలియన్ స్టార్ బౌలర్ అయిన మిచెల్ స్టార్క్ పై కన్ను వేశారు. అంతేకాకుండా గతంలో సన్ రైజర్స్ హైదరాబాద్ కి బౌలర్ గా నిర్వహించిన నటరాజన్ని తీసుకునే ఆలోచనలో ఉన్నారు. మీరు గనక సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్యాన్ అయితే ఎస్ఆర్హెచ్ అని కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో క్రికెట్ వీడియోస్ కోసం మన Telugu cricket analyst channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.